నా పళ్ళు నాకు తిరిగి ఇచ్చేయండి, లేదంటే రాయితో కొడతాను.
మణి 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 పట్టుకో పట్టుకో పట్టుకో.
ఇవ్వండి.
పండిత రామకృష్ణుల వారు పళ్ళెం మా చేతిలో లేదు, చూడండి, గురువు గారి చేతిలో ఉంది.
మీరు గురువు గారికి గురు పెట్టుకోండి.
ధని మణి,
సమయం లేదు, పళ్ళు ఇవ్వండి గురుదేవా.
రామ రామకృష్ణ పండితుడా, మీకు పళ్ళెం కావాలంతే కదా? తీసుకోండి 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 పళ్ళెం.
అమ్మా అమ్మా, అమ్మవారి నైవేద్యం, అమ్మవారి నైవేద్యం, అమ్మకి నైవేద్యం పెట్టాలి. అమ్మకి పెట్టాల్సిన పళ్ళు అన్నీ సరిగ్గానే ఉన్నాయిలే. అమ్మ అమ్మ వస్తున్నానమ్మా. గురుదేవా వద్దు, గురుదేవా ఆగండి, గురుదేవా ఆలస్యం అయిపోతుంది, గురుదేవా ఆగండి, గురుదేవా గురుదేవా నా మాట వినండి, అమ్మకి నైవేద్యం పెట్టాలి. గురుదేవా గురుదేవా ఎక్కడికి? గురుదేవా నాకు ఆ పళ్ళెం ఇవ్వండి. గురుదేవా గురుదేవా పళ్ళెం ఎక్కడ?
అదిగో మీ పళ్ళెం లోపలే ఉంది, వెళ్ళండి తీసుకోండి. వెళ్ళండి వెళ్ళండి.
ఆలస్యం అయిపోతుందంటే మీరు ఇలా తిప్పుతున్నారేమిటి? వచ్చేస్తున్నానమ్మా, వచ్చేస్తున్నా. అయ్యో గురుదేవా, ఎందుకు తలుపేసేశారు? గురుదేవా
అరే ఏంటి మీరంతా ఏం చూస్తున్నారు భక్తులారా? వెళ్ళండి, అందరూ మీ మీ ఇళ్లకు వెళ్ళండి. నా ఆశీర్వాదం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది.
గురుదేవా గురుదేవా తలుపు తెరవండి, గురుదేవా తలుపు తెరవండి.
ఇప్పుడు రాయి పైకెత్తండి రామకృష్ణ పండితుడా. లోపలే ఉండండి, నా మీదే రాయి ఎత్తుతారా? ఇలా చూడండి, ఇంకా మీకు శిక్ష పూర్తి కాలేదన్న విషయం గుర్తు పెట్టుకోండి. నాకే గాయం చేశారు కదా మీరు. ఇక చూడండి ముందు ముందు ఏం జరుగుతుందన్నది. ఇప్పుడింకా దర్బారు నుంచే కదా పంపించారు, ఇక విజయనగరం నుంచే పంపించేస్తాను.
అయ్యో వద్దు గురుదేవా, దయచేసి అలా చేయకండి, నేను సమయానికి అక్కడికి చేరుకోవాలి. ఆలస్యం అయితే అమ్మ వెళ్ళిపోతుంది. గురుదేవా తలుపు తెరవండి, గురుదేవా తలుపు తెరవండి, గురుదేవా
లోపల మీరు విశ్రాంతి తీసుకోండి రామకృష్ణ.
గురుదేవా.
పదండ్రా మూర్ఖులారా.
పదండి గురువుగారు.
అయ్యో అమ్మా, నేనేం చేయాలి ఇప్పుడు? ఈ తలుపులు ఎలా తెరవాలి? సమయానికి అక్కడికి ఎలా చేరుకోవాలి? అమ్మ వెళ్ళిపోతుందేమో.
తప్పంతా మాదే. మేమే వారికంత ప్రేమను స్నేహాన్ని చూపించాము. అందుకే వారు అలా తయారయ్యారు మహారాణి. వారు ఏదైతే చేయకూడదో చివరికి ఆ పని కూడా చేశారు.
మీరు చెప్పింది నిజమే మహారాజా. పండిత రామకృష్ణ ప్రవర్తన చాలా విచిత్రంగా అనిపించింది. మహారాజా, వారు నన్ను అమ్మ అన్నారు. నన్ను అసలు గుర్తుపట్టలేదన్నట్టు చిన్నరాణి చిన్నరాణితో కూడా వారు అదే విధంగా ప్రవర్తించారు. అమ్మా, మీరు నన్ను వదిలి వెళ్ళకండి అన్నారు. అమ్మా, ఈ నగరాన్ని వదిలి వెళ్ళకండి అన్నారు. కానీ మహారాజా, మీరే చెప్పండి మహారాజా, మేమిద్దరం మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళిపోతాం?
మహారాణి చిన్నాదేవి, వారు చేసిన ఆ తప్పుని కూడా క్షమించేస్తాము. కానీ వారు గురువర్యులని తోసేశారు, వారిని అవమానించారు. లేదు, మేము పండిత రామకృష్ణకు శిక్ష విధించి చాలా మంచి పనే చేశాము. అరే
మహారాజా, తీసుకోండి, కషాయం తాగండి.
కషాయమా? మహారాణి తిరుమలాంబ, ఈ సమయంలో మాకు చాలా తల నొప్పిగా అనిపిస్తుంది. మీరు ఈ కషాయాన్ని తిరిగి వెనక్కి తీసుకెళ్ళండి.
అలాగైతే మీకు ఈ కషాయం ఎంతో అవసరం. కషాయం తాగడం వల్ల బుర్ర చాలా బాగా పనిచేస్తుంది. కానీ ఇప్పుడు మీకు బుర్ర పనిచేయడం లేదు. అందుకనే మీకు ఇంత చిన్న విషయం కూడా అర్థం కావడం లేదు.
మాకేం అర్థం కావట్లేదు. మేము దేని గురించి మాట్లాడుతున్నామో అసలు మీకు ఏమైనా తెలుసా చెప్పండి?
పండిత రామకృష్ణ గురించి ఇవాళ దర్బారులో అందరూ ఎంతగానో ఆశ్చర్యపోయారు కదా. వారు నన్ను మహారాణి చిన్నాదేవిని అమ్మ అని పిలుస్తున్నారు అని.
మరైతే ఇంకెవరిని పిలిచారు?
ప్రతిరోజు కషాయం తాగితే అప్పుడు అర్థమై ఉండేది కదా. మహారాజా, మీకు గుర్తుందా? ఒకసారి మీరే నాకు చెప్పారు, పండిత రామకృష్ణ కాళీ అమ్మవారికి భక్తులు అని. అమ్మవారి ఆశీర్వాదం తన మీద ఉందని కూడా చెప్పారు. పండిత రామకృష్ణ అమ్మ అని కూడా పిలుస్తారు అని.
ఆ, గుర్తుంది. అది అంటే దీనర్థం ఇదే కదా, పండిత రామకృష్ణ మహారాణి చిన్నదేవిని కాదు, నిజానికి అమ్మ కాళీమాత గురించి మాట్లాడుతున్నారా?
అవును,
కానీ ఇదెలా సాధ్యమవుతుంది? ఆయన ఏమన్నారంటే అమ్మ నగరం వదిలి వెళ్ళిపోతుందని. అమ్మ నగరం వదిలి ఎందుకు వెళుతుంది?
అదైతే పండిత రామకృష్ణకు మాత్రమే తెలుస్తుంది. కానీ దాని గురించి తననెవరూ ఏమీ అడగలేదు కదా. అందరూ వారిని అవమానించారు.
మీరు చెప్పింది నిజమే. మనం పండిత రామకృష్ణ చెప్పేది విని ఉండాల్సిందే. ఇవాళ మా వల్ల తప్పు జరగలేదు కదా.
ఎవరైనా ఉన్నారా? తలుపు తెరవండి. బయట ఎవరైనా ఉన్నారా లేదా?
రమయ్య, వాళ్ళ నీకేమైంది? నువ్వేం చేస్తున్నావు? నిజంగానే నీ గురించి నాకు చాలా కంగారుగా అనిపిస్తుంది.
ఈ తలుపు తెరవడం చాలా అవసరం బంధు, లేదంటే అమ్మ వెళ్ళిపోతుంది. నేను అమ్మను ఆపి తీరాలి, ఎలాగైనా అమ్మను ఆపి తీరాలి బంధు.
ఎవరైనా ఉన్నారా? బయట ఎవరైనా ఉన్నారా? తలుపు తెరవండి.
ఇక నేను వెళ్ళిపోవాల్సిన సమయం ఆసన్నమైనది. అందుకని నేను బయలుదేరాలి.
నేను సమయానికి చేరుకోకపోతే అమ్మ ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నేను అమ్మని ఆపలేనా? నేను అమ్మని ఆపి తీరాల్సిందే. తలుపు తెరవండి, తలుపు తెరవండి.
ఇవాళ రామకృష్ణ పండితుడికి నేను సరైన గుణపాఠం నేర్పించాను. నా భుజం నొప్పి కూడా నేను మరిచిపోయాను. ఇవాళ చాలా రోజుల తర్వాత నాకు ప్రశాంతంగా నిద్ర పడుతుంది.
అదంతా సరిగానే గురువుగారు, ఒకవేళ పండిత రామకృష్ణ అక్కడి నుంచి తప్పించుకొని బయటకు వచ్చాడు అనుకోండి, ఆ తర్వాత మీకు విరుద్ధంగా కుతంత్రాలు పడడంలో సఫలమైపోతాడు.
ఏమీ చెయ్యలేడు.
మీరు మర్చిపోయినట్టున్నారు గురుగారు, ఆయన పండిత రామకృష్ణ. ఓటమిని గెలుపుగా మార్చుకోవడం అతనికి చిటికలో పని గురువుగారు. మీరు పండిత రామకృష్ణకి ఏమాత్రం అవకాశం ఇవ్వకూడదు. ఆ
రామకృష్ణ పండితుడికి ఎటువంటి అవకాశం ఇవ్వకూడదు.
భగవంతుడా, నాకెందుకు కంగారుగా ఉంది? అంతా మంచి జరుగుతుంది కదా. అత్తయ్య, మీకేమైంది? మీకు కంగారుగా అనిపిస్తుందా? ఏదో అనర్థం జరగబోతుందా? భగవంతుడా, ఇప్పుడు ఏం తప్పు జరగబోతుంది? అత్తయ్య, మీకు తెలుసు కదా, నాకు కూడా అలాగే అనిపిస్తుంది. నాకు కుడికన్ను అదురుతోంది. ఇదైతే చాలా పెద్ద అపశకునం. అదే కదా అత్తయ్య, ఇది పెద్ద అపశకునమే. ఆయన అమ్మవారిని ఆపడం కోసం వెళ్లారు. అంతా మంచి జరుగుతుంది కదా.
బావగారు ఎవరిని ఆపడానికి వెళ్ళారక్క? అయినా ఏ మంచి గురించి మాట్లాడుకుంటున్నారు?
నువ్వు వచ్చేసావా గోవిందు?
ఆ పైగా విజయదశమి పండుగ కోసం తెనాలి నుంచి మిఠాయిలు కూడా తీసుకొచ్చాను. ఇంతకీ బావగారు ఎక్కడున్నారు?
ఆయన అమ్మవారికి ప్రసాదం పెట్టడానికి వెళ్లారు, కానీ ఎక్కడికి వెళ్లారో అది మాత్రం తెలియడం లేదు. అత్తయ్య, ఇప్పుడు ఇప్పుడు అమ్మవారే చూసుకుంటుంది, ఆవిడే కాపాడుతుంది నా పుత్రుణ్ణి. మీరు చెప్పేది నిజమే అత్తయ్య, ఇక అమ్మవారే చూసుకుంటుంది. కానీ అత్తయ్య, ఏదో తప్పు జరగబోతుందని ఈ సంకేతాన్ని కూడా అమ్మవారే ఇస్తున్నారు కదా.
ఇది నిజంగానే చాలా పెద్ద అపశకునంలా అనిపిస్తుంది. మా నాన్నకి అంత మంచి జరగాల చూడమ్మా. నాన్న విజయం సాధించేలా చేయి.
తలుపు తెరవండి, నేను సమయానికి అక్కడికి చేరుకోవాలి. అమ్మ వెళ్ళిపోతుంది, తలుపు తెరవండి.
రామా, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఆగు రామా, చెయ్యి విరిగిపోతుంది.
రండి. సంతోషంగా ఉండండి, సంతోషంగా ఉండండి. తప్పుకోండి, తప్పుకోండి.
రామా, తలుపు ఎక్కువగా కదులుతోంది. గడి తెరుచుకుంటే తలుపు తెరుచుకుంటుంది.
త్వరగా పదండి, త్వరగా పదండి, వేగాన్ని పెంచండి.
లేదు లేదు, అమ్మ వెళ్ళిపోకూడదు. అమ్మని ఆపి తీరాల్సిందే. నేను అమ్మని ఆపి తీరాల్సిందే. సూర్యాస్తమయం అయిపోతుంది. నేను త్వరగా ఏదో ఒకటి చేయాలి.
ఈ తలుపు ఎలా తెరుచుకుంది? రామకృష్ణ పండితుడు బయటికి ఎలా వచ్చాడు? అసలు ఈ రామకృష్ణ పండితుడు ఏం చేయాలనుకుంటున్నాడు? పళ్ళెం తీసుకుని ఇతను ఎక్కడికి వెళ్తున్నాడు? పదండి, వెళ్ళి చూద్దాం.
నేను అమ్మని ఆపి తీరాలి. అమ్మని ఆపాలి.
ఏదో విషయం దాగుంది. రామకృష్ణ ప్రవర్తనలో నిజంగానే ఏదో మార్పు వచ్చింది. కానీ తను ఎక్కడికి వెళ్తున్నాడు? ఏదో విషయం అయితే ఉంది. పదండి, మనం వెళ్ళి చూద్దాం. అతన్ని వెంబడించాలి.
అమ్మని ఆపాలి. అమ్మని ఆపాల్సిందే. ఆపి తీరుతాను. అమ్మ వెళ్ళిపోకూడదు.
అబ్బా, పరిగెత్తించి పరిగెత్తించి చంపేశాడు.
ఇక్కడ విగ్రహం మాత్రమే ఉంది.
వీడెక్కడి మూర్ఖుడు? ఏ గుడిలో అయినా సరే విగ్రహమే కదా ఉంటుంది. అసలు ఈ రామకృష్ణ పండితుడికి ఏమైంది? గుడిలో రాతి విగ్రహాన్ని చూసి ఏమంటున్నాడో చూడండి, ఇది ఒట్టి విగ్రహమే కదా అని.
ఇదే కదా పెద్ద తేడా మీకు ఆ పండిత రామకృష్ణుల వారికి. మీ దృష్టిలో రాయితో చేసిన విగ్రహం కేవలం ఒక మామూలు విగ్రహం, కానీ పండిత రామకృష్ణుడికి మాత్రం అదే రాతి విగ్రహంలో భగవంతుడు కనిపిస్తున్నాడు.
అమ్మ, అమ్మ ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. కానీ నగరం నుంచి వెళ్ళడానికి తను ద్వారం అయితే దాటి తీరాల్సిందే కదా. లేదమ్మా, అమ్మా,
తను మళ్లీ పరుగు మొదలుపెట్టాడు. ఇతను పరిగెత్తి పరిగెత్తి నన్ను చంపాలనుకోవడం లేదు కదా. ఒకవేళ ఇదే తన పన్నాగం కాదు కదా.
లేదు గురువుగారు, పండిత రామకృష్ణుడికి మనం అతన్ని వెంబడిస్తున్న విషయం తెలియదు కదా. కానీ ఒకటి నిజం, అతను ఖచ్చితంగా ఎవరి కోసం వెతుకుతున్నాడు. అతను ఎవరిని వెతుకుతున్నాడో మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అతన్ని వెంబడిద్దాం పదండి.
అయ్యో, ఆగండి ఆగండి ఆగండి, కాస్త ఊపిరి తీసుకొనివ్వండి.
నాకు కూడా ఆయాసంగానే ఉంది గురుగారు.
పదండి.
అమ్మని వెళ్ళనివ్వను. అమ్మని ఆపి తీరుతాను. సూర్యాస్తమయం అయిపోతుంది. నేను వేగంగా వెళ్లాల్సి ఉంటుంది. అమ్మా, అమ్మా,
రమా, అమ్మవారు వెళ్ళిపోయింది రమా. అమ్మవారు వెళ్ళిపోతుంది రమా.
లేదమ్మా, నేను నిన్ను వెళ్ళనివ్వను. అమ్మా, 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 ఆగమ్మా, వెళ్ళనివ్వనమ్మా, నేను నిన్ను వెళ్ళనివ్వను. నువ్వు వెళ్ళడానికి వీల్లేదమ్మా, నేను నిన్ను వెళ్ళనివ్వను.
రామా, నేను వెళ్ళటం ఖాయం కుమారా.
లేదమ్మా, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు.
ఈయనేం చేస్తున్నారు అసలు? ఈయనకేమైంది?
రండి. నాకెలా అనిపిస్తోంది అంటే ఈ రామకృష్ణ పండితుడికి నిజంగానే పిచ్చి పట్టిందేమో అని.
లేదు గురువుగారు, ఇది పండిత రామకృష్ణ యొక్క కొత్త పన్నాగం అయి ఉంటుంది.
ఒకవేళ ఇది కొత్త పన్నాగమైతే అది బయటపడి తీరుతుంది. నేను నా దృష్టిని ఈ రామకృష్ణ పండితుడి మీద అలాగే ఉంచుతా.
లేదమ్మా, లేదు, నేను నిన్ను వెళ్ళనివ్వను, నేను నిన్నెక్కడికి వెళ్ళనివ్వను.
రామా, నన్నెందుకు ఆపుతున్నావు? నేను చెప్పాను కదా, ఇక నేను వెళ్ళక తప్పదు అని. సమయాన్ని మనం గౌరవించాల్సిందే కదా.
సరే వెళ్ళమ్మా, నేను నిన్ను ఆపడం లేదు. కానీ నువ్వు ఈ విధంగా ఇలా వెళ్ళకూడదని అంటున్నాను అంతే.
ఇలా వెళ్ళడానికి వీల్లేదు అంటే దాని అర్థం ఏమిటి?
అంటే నువ్వు వెళ్ళడానికంటే ముందు నేను నీకు ఏం చెప్పడానికి వచ్చానంటే, నువ్వు నీ పుత్రుడికి అబద్ధం చెప్పావమ్మా.
ఇలా గాలిలో అటు ఇటు చూస్తూ ఇతను ఎవరితో మాట్లాడుతున్నాడు?
తెలియదు గురువుగారు.
ఓ, ఒకవేళ ఏదైనా అదృశ్య శక్తితో చేతులు కలిపి నాకు విరుద్ధంగా ఏదైనా పన్నాగం పన్నడం లేదు కదా ఈ రామకృష్ణ?
అబద్ధం చెప్పానా? అదెలా రామా?
భగవంతుడు తన భక్తుల కోసం ఏదైనా చేస్తాడు. భక్తుల కోరికలే భగవంతుడికి ఎక్కువ ప్రాధాన్యం అవుతాయి. ఇది నీ మాటే కదమ్మా, ధర్మ గ్రంథాలలో కూడా ఇదే రాసుంది కదా.
ఖచ్చితంగా రాసుంది. కానీ భక్తులు కూడా భగవంతుల నిస్సహాయతను అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సమయం ప్రకారం నడుచుకోవటం అనేది చాలా అవసరం.
అమ్మా, నువ్వు నువ్వు ఒక దేవత అయ్యుండి కూడా సమయానికి అలాగే కాలానికి ఎలా కట్టుబడి ఉండగలుగుతావు? కాలమే నీ ఆధీనంలో ఉంటుంది కదా.
కాలం నా ఆధీనంలోనే ఉంటుంది. కానీ కాలానికి మర్యాద ఇచ్చి కాపాడటం అనేది కూడా నా ధర్మమే. నేను కోరుకుంటే రెప్పవేయకుండా ఆపగలను, సంపూర్ణ బ్రహ్మాండాన్ని నాశనం చేయగలను. కానీ ఈ ప్రపంచాన్ని నడిపించడం కూడా నా ధర్మమే. ఈ ప్రపంచం అన్ని విధాలా సవ్యంగా ముందుకు సాగడానికి సమయానికి తగ్గట్టుగా నడుచుకోవడం అనేది చాలా అవసరమవుతుంది.
అర్థమైందమ్మా, నువ్వు చెప్పింది నిజమే. కాలాన్ని అనుసరించే నువ్వు నువ్వు నన్ను ఈ విజయనగర సామ్రాజ్యాన్ని వదిలేసి వెళ్తున్నావు. కానీ ఇది నీ పుత్రుడికి చేసే అన్యాయం కాదా అమ్మా?
రామా, నువ్వు మాత్రమే కాదు కుమారా, ఈ ప్రపంచంలోని జీవులందరూ నా సంతానమే కదా నాయనా. మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు అందరూ. అలాగే నా ప్రేమ భావన అందరికీ సమానంగానే ఉంటుంది. నేను ప్రతి పాపికి ఒక అవకాశం తప్పక ఇస్తాను. అలాగే వారి సంహారం కూడా నా అస్త్రంతోనే చేస్తాను. అప్పుడు నా అస్త్రంతో ప్రాణాన్ని త్యజించిన తరువాత వారికి ముక్తి లభిస్తుంది. వారు పాపులైనప్పటికీ కూడా వాళ్ళు నా సంతానమే అవుతారు కదా. అందుకని నేను వాళ్ల మీద కూడా కరుణను చూపిస్తాను. రామా, ఇప్పుడు నువ్వు నన్ను మరింత ధర్మ సంకటంలో పడేయొద్దు. నా దారి కడ్డు తప్పుకో, నన్ను వెళ్ళనివ్వు నాయనా.
అలాగేనమ్మా, అలాగే. నువ్వు వెళ్ళాలి అనుకుంటే వెళ్ళు, కానీ వెళ్లే ముందు మాత్రం నాది ఒకే ఒక్క ప్రార్థన. నీకు ఒప్పుకోవాలనిపిస్తే ఒప్పుకో, కంగారు పడకమ్మా. నిన్ను ఆగమని మాత్రం అడగను.
మంచిదే, చెప్పు, ఏం కావాలి?
అమ్మా, నా కోరిక ఏమిటంటే నువ్వు వెళ్ళడానికంటే ముందు నేను తెచ్చిన భోజనాన్ని నువ్వు తినాలి. అది కూడా నీ గుడి ప్రాంగణంలోనే. నేను కోరిన ఈ చిన్న కోరికని నువ్వు తీరుస్తావు కదమ్మా. ఇక నేను నిన్ను అడ్డుకోనమ్మా.